హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా, హెల్తీగా, టేస్టీగా రాగి పిండితో గుంత పొంగణాలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా బాగుంటాయి, ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంట్లో టిఫిన్ పిండి ఏమీ లేనప్పుడు, ఈవినింగ్ టైంలో స్నాక్స్ ఏమైనా తినాలి అనిపించినప్పుడు ఇలా రాగి పిండితో అప్పటికప్పుడు గుంత పొంగణాలు వేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఇక వీటి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి హాఫ్ కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ, సూజీ అని కూడా అంటారు. ఈ బొంబాయి రవ్వని ఒక హాఫ్ కప్పు తీసుకొని మిక్సీ జార్లోకి ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకొని తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫైన్ పౌడర్ లాగా రవ్వనైతే గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి గ్రైండ్ చేసుకున్న రవ్వ పౌడర్ని మొత్తాన్ని వేసుకోవాలి. అండ్ ఇందులోనే రవ్వని ఏ కప్తో తీసుకున్నారో అదే కప్తో మెజర్ చేసుకొని ఒక కప్పు రాగి పిండిని తీసుకోండి. హాఫ్ కప్పు బొంబాయి రవ్వ అయితే ఒక కప్పు రాగి పిండి అండ్ ఇందులోనే హాఫ్ కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక కప్పు నీళ్లు కూడా వేసుకోండి. హాఫ్ కప్పు రవ్వ, హాఫ్ కప్పు పెరుగు, ఒక కప్పు రాగిపిండి, ఒక కప్పు వాటర్ వేసుకొని ఇవి మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. మొత్తం మనకి బాగా కలిసి దగ్గరగా అయిపోయిన తర్వాత ఒక థిక్ బ్యాటర్ లాగా రెడీ అయిపోతుంది. ఇందులో పిండి ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, మీకు ఇష్టమైతే కొన్ని అల్లం ముక్కలు కూడా వేసుకోండి. అండ్ కొంచెం క్యారెట్ తురుము కూడా వేస్తున్నాను. కాస్త కరివేపాకు, రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకుని ఇవన్నీ పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ తురుము అంతా పిండిలో ఇలా బాగా కలిసిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉంటుంది. మరీ తిక్కగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదు. ఈ విధంగా మీడియంగా మనం ఊతప్పాలు వేసుకుంటాం కదా, ఆ బ్యాటర్ లాగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక ప్యాకెట్ ఈనో ప్యాకెట్ తీసుకొని ఈ ఈనో పౌడర్ని కూడా వేసుకోండి. ఈనో బదులు మీరు వంట సోడా అయినా వేసుకోవచ్చు. ఈనో అయితే ఒక ప్యాకెట్ సరిపోతుంది. వంట సోడా అయితే ఒక అర స్పూన్ వేసుకోవాలి. వంట సోడా వేయటం అందరూ ఇష్టపడరు కాబట్టి ఈనో వేసుకోండి. పొంగనాలు కూడా బాగా పొంగి క్రిస్పీగా ఉంటాయి. ఇక ఈనో కూడా ఇందులో బాగా కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత ఫైనల్గా కాస్త కొత్తిమీర తరుగు వేసుకొని ఒక్కసారి పిండిలో బాగా కలుపుకొని ఇక పొంగనాలు వేసుకున్నారంటే వేడివేడిగా రాగిపిండి పొంగనాలు అయితే రెడీ అయిపోతాయి. పొంగనాలు వేసుకోవటం కోసం పొంగనాల ప్యాన్ పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఇందులో కాస్త ఆయిల్ వేసుకోండి. ఆయిల్ ప్లేస్లో మీరు కావాలంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. పిల్లలకైతే ఆయిల్ అవాయిడ్ చేసి నెయ్యి వేస్తే హెల్తీగా కూడా ఉంటాయి. ఇందులో సన్న ఆవాలు ఉంటాయి కదా, ఆ సన్న ఆవాలు వేస్తున్నాను. ఈ ఆయిల్లో కాస్త చిటపట్లాడిన తర్వాత ముందుగా కలుపుకున్న పిండిని ఇలా పొంగనాల్లా వేసుకున్నామంటే పొంగనాలు అయితే రెడీ అయిపోతాయి.
గుంత పైదాకా వచ్చేంత వరకు వేసుకోండి. ఇలా పొంగణాలన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒకవైపు కాలేంత వరకు కాల్చుకొని మూత తీసి రెండో వైపుకి టర్న్ చేసుకున్నారంటే రెండో వైపు కూడా కాలుతాయి. చక్కగా క్రిస్పీగా చాలా సాఫ్ట్గా ఉండే పొంగణాలు రెడీ అయిపోతాయి. ప్యాన్కి ఏమాత్రం అతుక్కోవండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. కావాలంటే మీరు ఇదే పిండితో పొంగణాల ప్యాన్ లేకపోతే నార్మల్గా ఊతప్పంలాగా వేసుకోవచ్చు. కాస్త గుంతగా ఉన్న కడాయిలో కొంచెం ఆయిల్ వేసి ఇలా ఈ పొంగణాలకు కలుపుకున్న పిండిని ఊతప్పాల్లాగా వేసుకున్నారంటే ఊతప్పాలు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక రెండో వైపు కూడా ఈ పొంగణాలు కాల్చుకున్న తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి. ఇక ముందుగా కలుపుకున్న పిండితో ఇలా మీరు మరొక వాయ పొంగణాలు కూడా వేసుకోవచ్చు. ఈ పొంగణాలకి కాంబినేషన్గా పల్లీ చట్నీ, అల్లం చట్నీ, పుదీనా కొబ్బరి చట్నీ ఇలా ఏ చట్నీతో తీసుకున్నా సరే అద్భుతంగా ఉంటాయి. కారపొడైనా సరే చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా మీరు కూడా ఈ రాగిపిండి పొంగణాలు చేసి చూడండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ ఇష్టంగా తింటారు. అండ్ పైన క్రిస్పీగా ఉంటాయి, లోపల సాఫ్ట్గా భలే టేస్టీగా ఉంటాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్స్లో తెలియచేయండి. పప్పు నానబెట్టే పని లేదు, పిండి రుబ్బే పని లేదు, చాలా ఈజీగా అప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఇంట్లో కేవలం రాగిపిండి ఉందంటే ఈ పొంగణాలు చాలా ఈజీగా అయిపోతాయి. అరెరే ఈరోజు టిఫిన్ పిండి ఏమీ లేదు, ఏం చేయాలబ్బా అనుకునేటప్పుడు ఇలా ఈ రాగిపిండితో పొంగణాలు చేసుకోండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ రాగిపిండి పొంగణాలు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. అలా క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thank you for watching friends. Bye.